గీతా జయంతి గొప్పతనం. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుని చేత పలకబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమై మానవజాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వ ముముక్షుభిః. గీత అను రెండు అక్షరాల తాత్పర్యాన్ని ఈ శ్లోకం తెలుపుతున్నది. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తున్నది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తున్నది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉన్నది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగడం అనే అర్థం ఉంది. ఈ పరమరహస్యాన్ని గీతాశాస్త్రం ఉపదేశిస్తున్నది. అటువంటి పరమపావనమైన గీత భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినం మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ మహాపవిత్ర గ్రంథాన్ని సృజించినా కూడా మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణింపనలవి కాదు. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథరాజాన్ని ఈ రోజు నుంచైనా పఠించటం ప్రారంభించండి. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. అందుకే అంటారు, సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలచిన శ్రీకృష్ణుడు గోపాలుడిగా ఈ అర్జునుడనే దూడను ఆవు వద్దకు పాలు త్రాగడానికి విడిచి ఒక ప్రక్క అర్జునుడికి అందిస్తూనే మరో ప్రక్క లోకానికి పాలను అనగా ఉపనిషత్ సారమైన గీతను అందించాడట. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. అర్జునుడు కాక మరెవరి ద్వారానూ ఈ ఉపదేశం ఇంత చక్కగా శాశ్వత కాలము ఉండేలాగా అందరికీ చేరదు. ఆ కారణంగా శ్రీకృష్ణుడే బాగా ఆలోచించి తానే అర్జునుడికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని చేయించదలచినవాడు ఎలా ఇనుముని కొలుములో ఎర్రబడేలా కాలుస్తాడో అలాగే అర్జునుడికి కృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు.
మనుష్యులు చిరిగిపోయిన పాత బట్టలను విడిచి ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నారో అలాగే దేహి అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరాలను వదిలి ఇతరములైన కొత్త శరీరాలను ధరిస్తూ ఉన్నది అని భగవానుడు చెప్పటం జరిగింది. ఈ ఆత్మను ఆయుధాలేవీ కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. అలాగనే అర్జున, నీ కర్మను చేయడంలోనే నీకు అధికారం ఉంది గాని కర్మఫలాలను ఆశించటంలో ఏనాడూ కూడా నీకు అధికారం లేదు. కర్మఫలాలకు నీవు కారణభూతుడవు కాకూడదు. అలాగే కర్మలు మానటంలో కూడా నీకు ఆసక్తి కలగకూడదు. అర్జున, ఎప్పుడెప్పుడైతే ధర్మము నశించి అధర్మం వృద్ధి చెందుతుందో అలాంటప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. సాధు సజ్జనులను సంరక్షించడం కోసం, దుర్మార్గులను వినాశనం చేయడం కోసం, ధర్మాన్ని చక్కగా స్థాపించటం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను. కృష్ణుడు ఈ విధంగా అంటాడు, ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యా వేదార్థదర్పణం. అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరినీ ద్వేషించం. అన్ని జీవులలోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా కూడా తనను ద్వేషించినట్లే అవుతుందని అంటాడు కృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించటం మొదలు పెడితే అభిమానించటానికి మంచివారు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలుంటాయి. మనం వ్యక్తిని ద్వేషించటం కాదు, చెడు లక్షణాలను చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలను అలవరుచుకోకుండా ఉంటాం. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకపోయినా కూడా ఎవరినీ ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు. అందరినీ మంచిగా బ్రతకమని చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలి అనుకునేవారికి ఒక కాంతికిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించినా, కొద్దిగా గంగాజలం త్రాగినా, కృష్ణ పరమాత్మను పూజించినా వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, మోక్షం లభిస్తుంది అని.